వర్ష బీభత్సానికి మేడ్చల్ జిల్లా మునిగిపోయింది. రోడ్లన్నీ వాగులు వంకల్లా మారిపోయాయి. అడుగు తీసి ఎక్కడ అడుగు వేయాలో తెలియని పరిస్థితి ఏర్పడింది. అంతర్జాతీయ గుర్తింపు పొందిన ఔటర్ రింగ్ రోడ్ కూడా ఈ భారీ వర్షాలకు తట్టుకోలేకపోతుంది. అధికారుల నిర్లక్ష్యంతో సర్వీస్ రోడ్డుకు ఇష్టానుసారంగా కాలనీలు, అపార్ట్మెంట్లు దారులు తెరవడంతో నీరంతా సర్వీస్ రోడ్డుపైకి వచ్చేస్తుంది. స్టెర్లింగ్ హోమ్స్ అపార్ట్మెంట్స్ అరాచకంతో Kazipally outer ring road circle సముద్రాన్ని తలపిస్తుంది. మల్లంపేట ఔటర్ రింగ్ రోడ్పై ప్రజలు పడుతున్న ఇబ్బందులపై మా ఇన్పుట్ ఎడిటర్ దేవేందర్ రెడ్డి మరింత సమాచారం అందిస్తారు.
గత నలభై ఎనిమిది గంటలుగా భారీ వర్షాలకు కాలనీలన్నీ కూడా సముద్రాలుగా మారాయని చెప్పడానికి నిదర్శనం మల్లంపేట అని చెప్పవచ్చు. కేవీఆర్ వ్యాలీ వద్ద మనం ఉన్నాము. ఇక్కడ ఒక్కసారిగా ఔటర్ రింగ్ రోడ్ సర్వీస్ రోడ్ని క్లోజ్ చేయడంతో ఆ సర్వీస్ రోడ్కున్న అక్రమ నిర్మాణాల వల్ల ఒక్కసారిగా కాలనీలోకి నీరు వచ్చింది. ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి కూడా ఈ విధంగానే వెళ్ళడంతో ఎక్కడ నాలా ఉంది చూడొచ్చు, ఉప్పొంగిపోతున్నాయి, డ్రై డ్రైనేజీ మొత్తం ఉప్పొంగిపోతుంది. నాలాలు ఎక్కడున్నాయి, ఏది ఎక్కడ ఉందో కనిపించని పరిస్థితి ఉంది. నిన్నటికి నిన్న ప్రగతి నగర్లో ఒక మిథున్ రెడ్డి అనే బాలుడు చనిపోయిన ఘటన చూసి ఆ తర్వాత ఈ కాలనీలోకి వస్తే ఒక్కసారిగా ఇది ఇంత సముద్రం లాగా తలపిస్తున్నట్లు ఎలా ప్రయాణిస్తున్నారు, అసలు ఎలా వెళ్తున్నారు అనేది కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి అసలు ఇంత భారీగా వరద రావడానికి మీరు డెడ్ ఎండ్లో ఉన్నారు, చివరిలో ఉన్నారు, అసలు వరద రావద్దు, కానీ ఎందుకు ఈ వరద వస్తుంది?
వరద రావడానికి కారణం అంటే ఏముందండి, ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు ఇక్కడ. సో మొత్తం అంతా డ్రైనేజ్ వాటర్ అంతా ఇక్కడికే వస్తుంది. పైగా ఇక్కడ ఇవన్నీ మ్యాన్ హోల్స్ కూడా ప్రాపర్గా క్లోజ్ చేయలేదు, అన్నీ బ్లాక్ అయిపోతున్నాయి.
ఓకే, ఎక్కడ మ్యాన్ హోల్ ఉందో ఎక్కడ సార్ చెప్పండి, నీళ్ళలో ఎలా వెళ్తున్నారు, పిల్లలతో మీ జాగ్రత్త ఎలా ఉండబోతుంది?
ప్రాబ్లం డ్రైనేజ్ ఇప్పుడే పెట్టారండి ఇవి. అనవసరంగా వర్షం టైంలో వన్ వన్ ఇయర్ నుంచి ఖాళీగా పెట్టుకుని ఇప్పుడు ఇప్పుడు తవ్వి పెట్టారు. కనీసం మ్యాన్హోల్స్ క్లోజ్ చేయలేదు. పాములు అన్నీ తిరుగుతున్నాయి, పిల్లలకి ప్రాబ్లంగా ఉంది. ఎన్ని వీడియోస్ ఉన్నాయంటే మా దగ్గర అన్ని వీడియోస్ ఉన్నాయి.
ఓకే, మొత్తానికి ఇలాంటి పరిస్థితి ఇక్కడ కొనసాగుతుంది. ఒకసారి ఇంకా మరిన్ని కాలనీలకు కూడా వెళ్ళే ప్రయత్నం చేద్దాము. అక్కడ ఏం జరుగుతుంది, ఏంటి అసలు డ్రైనేజీ ఉప్పొంగుతున్న పరిస్థితి కూడా ఉంది. మరొక వైపు అక్కడి నుంచి కాలనీ వాసులు కూడా వస్తున్న పరిస్థితి. అక్కడ నీళ్ళలో మోకాళ్ళ లోతు కంటే ఎక్కువ నీళ్ళు, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం, మ్యాన్ హోల్స్ తెరుచుకొని ఉండడము, ఇంకా ఈ ఈ మల్లంపేటలో అభివృద్ధి చెందుతున్న సిటీ వీటన్నింటికీ ఎక్కువగా డెవలప్మెంట్ చేసిన తర్వాత కాలనీలు అభివృద్ధి చేయాలి. కానీ అలాంటిది ఏమీ లేక మీ మీ నిర్మాణాలు మీరు కట్టుకోండి, మీ అక్రమ నిర్మాణాలు మీరు చేసుకోండి, మేమైతే తర్వాత రోడ్లు వచ్చిన తర్వాత వేస్తాము, లేదంటే ప్రాణాలు పోయిన తర్వాతనే చూస్తాము అన్న చందంగా ఇక్కడ ఉంది. ఒక్కసారిగా కాలనీ వాసులు కూడా ఇక్కడికి వస్తున్నారు. చూడవచ్చు, ఈ డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. డ్రైనేజీ ఉప్పొంగి ఎక్కడ డ్రైనేజ్ ఉంది, ఇక్కడ నుంచి వెళ్తే ఎంత సేఫ్ అని చెప్పేసి అని కూడా చెప్పలేము. ఇక్కడ భారీగా నిర్మాణాలు ఉన్నా కూడా ఇలాంటి డ్రైనేజీ అస్తవ్యస్తంతో ఒక్కసారిగా కాలనీ వాసులు భయాందోళనకు గురవుతున్నారు. ఎక్కడ చూసినా ఒక వాగులు వంకల్లా కనిపిస్తున్నాయి తప్ప ఎక్కడ రోడ్లు కనబడట్లేదు. కారు వెళ్ళాలన్నా బైక్ వెళ్ళాలన్నా ప్రాణం గుప్పిట్లో పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పేసి కూడా ఇక్కడున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కొంతమంది ఉన్నారు, చెప్పండి ఏంది అసలు ఇది రోడా లేదంటే వాగా నాలానా ఏంది ఇది, మీకు ఎలా కనిపిస్తుందండి?
ఇది చెరువులాగా ఉంది, ఒక నదిలాగా పారుతూ ఉన్నాయి. సో ఎప్పుడు వర్షం పడినా మొత్తం ఇదంతా అసలుకి బ్లాక్ అవుతుంది, కంటిన్యూగా వాటర్ ఫ్లో అవుతుంది. సో అసలు వెళ్ళటానికి లేదు, స్కూల్స్ లేవు, పిల్లల్ని పంపించాలన్న చిన్న వర్షానికి కూడా మొత్తం నిండిపోతున్నాయి, నాలాలు పారుతున్నాయి. నాలాలు చూశారు కదా సిచ్యువేషను, మొన్న ఒక స్కిడ్ అయి పడిపోయారు ఇక్కడ నాలాలో. కిడ్స్ ఎంత డేంజర్గా ఉందంటే అంత డేంజర్గా ఉంది. సో బైక్స్ రావాలన్నా భయం వేస్తుంది, పాములు పాములు వస్తున్నాయి, నడిచి రావాలన్నా భయం వేస్తుంది.
చెప్పండి మీరేంది అసలు ఇలాంటి పరిస్థితి అయితే ఎక్కడ చూడలేదు. ఇంత మోకాళ్ళ లోతు నీటిలోకి వెళ్ళి ఎలా వెళ్తున్నారు, ఎలా వస్తున్నారు?
ఇక్కడ ఐదు వందల పైన కుటుంబాలు ఉంటాయి. మీరు అటు చూస్తే మొత్తం విల్లాలు, ఆడ అపార్ట్మెంట్లు, అందరూ ఐదు వందల పైన కుటుంబాలు ఉంటాయి, పదివేల మంది పైన పిల్లలు ఉంటారు. ఇట్లా ఆడ స్టెర్లింగ్ హోమ్స్ వాళ్ళు ఆడికి నీళ్ళు డైవర్ట్ చేస్తే ఎట్లా? ఇలా ఉండాలా, బతకాలా, సావాలా? ఆడనేమో ఆడ అవుటర్ రింగ్ రోడ్డు అంత పెద్దగా మంచిగా చేసి దాని కింద గొయ్యి తవ్వితే ఎట్లా? మనుషులు గొయ్యిలో ఉంటారా ఎట్లా? ఆడికి నీళ్ళు పోతానే ఉన్నాయి. ఇక్కడ అంతా ఐదు వందల పైన కుటుంబాలు ఉన్నాయి, పిల్లలు ఉన్నారు, అందరు చదువుకునేటోళ్ళు ఉన్నారు. ఇక్కడ పుస్తక బస్సులు రావు, ఎట్లా పోవాలి ఇడికెళ్ళి? ఏమన్నా చూడాలి, అధికారం ఇక్కడికి వచ్చి చూడాలి, చూస్తే తెలుస్తుంది ఏముంటుంది ఏముంది ఈడ. ఓట్లు ఓట్లే ఓట్ల కోసం వచ్చి అడగడం కాదు. ఇక్కడ చూడు ఎట్లుంది చూడు, అవి నదిలా పార ప్రవహిస్తున్నాయి.
ఏంది స్టెర్లింగ్ వాళ్ళు ఏం చేశారు అసలు? స్టెర్లింగ్ వాళ్ళ మీ ఆరోపణలు ఏంటి? వాళ్ళు ఎందుకు అంటే ఆ సర్వీస్ రోడ్కు buffer zone fifty feets buffer zone ఉండాలి, ఆ బఫర్ జోన్ని మొత్తం క్లోజ్ చేసి ఇటు నీళ్ళు వాళ్ళు ఇస్తున్నారని మీరు ఇప్పుడు చెప్తున్నారు.
అవును అవును,
అంటే ఎందుకు ఆడ బ్లాక్ చేయవలసిన అవసరం ఏమొచ్చింది? ఇక్కడ నుంచి నీళ్ళు ఈ కాలనీ వాసులు దాదాపు వెయ్యి కుటుంబాలు అంటే వెయ్యి మంది ఉన్న ఈ కాలనీలో ఎందుకు ఈ సమస్య వస్తుంది?
సొంత సొంత ఒక అధికారులలో ఉన్నారు కాబట్టి అలా చేస్తున్నారు. వాళ్ళకి సర్వీస్ రోడ్ ఉంది, సర్వీస్ రోడ్ నుంచి అసలు దారే పోవద్దు. వాళ్ళు దారి తీసి ఆ నీళ్ళు వచ్చేటి అన్ని వాళ్ళు సొంతంగా వాళ్ళ కోసం వాళ్ళు చూసుకోవడం వల్ల ఆ నీళ్ళన్నీ ఇటు మా వైపు మళ్ళించారు. ఇక్కడనేమో దానికంటే ఎక్కువ, అది ఓన్లీ పది కుటుంబాలు, పది కుటుంబాల కోసం ఆ వంద కుటుంబాల పైన ఇట్లా చేస్తే ఎట్లా? వంద కుటుంబాల మీద నీళ్ళు పంపించేసి ఇట్లా చేస్తే మేము బతకాలా ఉండాలా? ఇక్కడ అందరు IT ఎంప్లాయీలు, ఏమీ ఉత్తయం అన్ని కోట్ల కోట్ల రూపాయలు పెట్టి ఇక్కడ కొన్నాం. ఇవన్నీ చూపించి మాకు ఇవేమో ఇట్లా ఉన్నాయి. ఇప్పుడు అన్ని నీళ్ళన్నీ ఇటు మళ్ళించి డ్రైనేజు వాగుల్లాగా నదుల్లాగా ప్రవహిస్తున్నాయి. ఒక్కరు స్కూల్కి పోకుండా.
పిల్లలకు స్కూల్ పోనీకి లేదు, పిల్లలు కింద పడిపోతున్నారు, స్కూల్ పోనీకి లేదు. ఇప్పుడు మార్నింగ్ స్కూల్ బస్సెస్ వచ్చినాయి.
నిన్న నిన్ననే నిన్ననే మిథున్ రెడ్డి అనే అబ్బాయి ప్రగతి నగర్లో జారీ చనిపోవడం జరిగింది.
మిథున్ రెడ్డి అబ్బాయి అని కాదు, మాకు కూడా నిన్న స్కూల్ బస్ ఇక్కడ ఇరికిపోయింది. చిన్నపిల్లలు మా పిల్లలు కూడా చాలామంది కింద పడ్డారు. అందుకు ఇవాళ మేము స్కూల్కే పంపించలేదు వాళ్ళని.
చెప్పండి, మీరేమంటారు? అసలు ఇంత పెద్ద కాలనీలు ఏర్పాటు చేసి కోట్లాది రూపాయలు పెట్టి తీసుకున్న ఇళ్లలో ఇంత సురక్షితంగా లేకపోవడం పట్ల మీరేమంటారు?
అధికారులు కళ్ళు మూసుకొని ఉండడం వల్ల స్టెర్లింగ్ హోమ్స్ వాళ్ళు బ్లాక్ చేస్తామంటే వాళ్ళు కళ్ళు ఎక్కడ పెట్టుకున్నారో అర్థం అవ్వట్లేదు. ఫస్ట్ అక్కడ ఆ బ్లాక్ చేసింది తీసేస్తే కానీ ఈ ప్రవాహం ఆగదు. అది తీసేంత దమ్ము వాళ్ళకు లేదు. వీళ్ళు ఏదో పెట్ మన గుత్తేందారు వాటెవర్ వాళ్ళు అట్లా పెట్టుకొని కూర్చొని ఉన్నారు. అది దవ్వుదామా పోదాం పదండి, మీరు కూడా రండి మాతోని మీడియా వాళ్ళు, పోయాడ కట్ చేద్దాం. ఆ ఏదో అక్రమ నిర్మాణాల టైపు ఆడ బంద్ చేసి అక్కడ వాళ్ళు రోడ్డు పెట్టుకొని ఎవరిది గవర్నమెంట్ కళ్ళు మూసుకుంది. ఇట్లా మంచిగా నిద్రపోతున్నారు వాళ్ళైతే. వచ్చి చూసేటోడు లేడు, పెట్టేటోడు లేడు అసలు.
ఇది కూడా మనమే వేసినాము.
అది ఏ కనీసం ఇంత వాటర్ ఫ్లో ఉంటే ఎవరు వచ్చి సాయం కూడా చేసింది లేదు.
సో మెయిన్ వన్ ఇయర్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం, వన్ ఇయర్ నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధికారులను అందరినీ. ప్రాపర్ రోడ్స్ లేవు, చూసారు కదా డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉందో. వన్ ఇయర్ నుంచి నెంబర్ ఆఫ్ టైమ్స్ కలిసాము, ఈవెన్ ట్విట్టర్లో కూడా మేము పోస్ట్ చేసాము కేటీఆర్కి వాళ్ళందరికీ. సో ఇంతవరకు నో యాక్షన్.
ఏమైనా అయితే సానుభూతి కోసం రావడమే తప్ప, వాళ్ళ ఓట్ల సానుభూతుల కోసం రావడమే తప్ప వచ్చి నిజం నిజంగా వచ్చి వానల టైంలో వచ్చి ఎవ్వరు ఒక నాయకుడు వచ్చి చూసింది లేదు.
కరెక్ట్.
అరే ఇట్లుందా వీళ్ళకి మనం మంచి చేద్దాం, ఇంతమంది ఉన్నారు, పిల్లలు ఉన్నారు, సంసారాలు ఉన్నాయి, వచ్చి మంచి చేయాలని ఒక్క ఉద్దేశం కూడా లేదు నాయకులకి. ఓన్లీ ఏమన్నా అయితే అయితే వచ్చి మెలుకొని అయ్యా నీకు ఇది అయ్యిందా, పదా ఐదా కాదు రావాల్సింది, ఉన్నప్పుడు చేయడం నేర్చుకోరి. మనుషులు ఉన్నప్పుడు బతకుండంగా వాళ్ళ కోసం ఏమన్నా చేయడం నేర్చుకోరి, అంతేగాని అధికారుల కోసం అధికారం కోసం ఏదో ఒకటి చేయడం కాదు.
జూలైలో కూడా ఈ రోడ్డు ఖరాబ్ అయితే వేసుకున్నది మేమే, శ్రమదానం పెట్టుకొని మేమే వేసుకున్నాం ఈ రోడ్డు.
మేమే చేసుకున్నాం సొంతంగా.
చెప్పండి, మీరేమంటారు? ఇంకా ఇలాంటి పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవాలి? అంటే గవర్నమెంట్ కళ్ళు మూసుకుంటే ఇలానే ఉంటుంది అనే దానికి ఇది నిదర్శనలాగా కనిపిస్తుంది.
కాదు, ఇది ఇది సడన్గా వచ్చిన వర్షాలు అంటే వాళ్ళకి కుదరదు లేదు అని అనొచ్చు. కానీ గత నెల కూడా జూలైలో వర్షాలు పడ్డప్పుడు ఇలానే జరిగింది. అప్పుడు చూశారు, అప్పుడు ఏమన్నారు, వర్షాలు తగ్గగానే మనం రోడ్లు వేపిస్తామన్నారు. కానీ మళ్ళీ ఒక నెల గ్యాప్ వచ్చింది మనకి, ఒక నెల గ్యాప్ వచ్చింది, ఎండలే ఉన్నాయి మొత్తం. అప్పుడు కూడా వేయకుండా ఇప్పుడు సడన్గా మళ్ళీ వర్షాలు వచ్చేసరికి మళ్ళీ ఇంకా అంతకంటే ఎక్కువ వరద. ఇప్పుడు ఈ రోడ్డు మేము మనం వేసుకున్నదే, మేము వేసుకున్నదే ఇక్కడ. అంతకు మించి వాళ్ళు చేయలేకపోయినరా? ఒక నెల ఒక నెల సరిపోదా? అదొకసారి చూడు.
మీరేమంటారు? చూడవచ్చు, ఆటో కూడా రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. స్కూల్ పిల్లలు బస్సు అంటే రాకపోవడంతో ఆటోలో బయటకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆటోలు కానీ ఏవి కానీ రాలేని పరిస్థితి ఉంది. దాదాపు ఒక నీటి అంటే ఇది జల దిగ్బంధంలో దాదాపు ఒక యాభై అరవై కుటుంబాలు అయితే ఉన్నాయని మనం చెప్పవచ్చు. చెప్పండి, ఏమంటారు మీరు?
మీరన్నట్టుగా ఇదంతా సర్వీస్ రోడ్డు దురాక్రమణ వల్ల జరిగింది. సో మొదట దానికి ఇప్పుడు మనం కనిపెట్టాల్సింది అది, అసలు ఎవరు ఎవరు అనుమతించారు స్టెర్లింగ్ హోమ్స్ వాళ్ళు ఆ సర్వీస్ రోడ్డుని దురాక్రమణ చేసుకోవడానికి ఎవరు అనుమతించారు, దానివల్లనే ఈ ప్రాబ్లం. సో ఫస్ట్ మనం దాని గురించి ఆలోచించాలి. ఇక్కడ ఇప్పుడు మా తోటి వాళ్ళు చెప్పినట్టుగా ఇక్కడ ఏ రాజకీయ నాయకుడు రాలేదు, ఎవరూ రాలేదు. ఏం జరుగుతుంది, ఏం చే ఎలా చేయాలి, ఏం చేయాలని పరిష్కారం చూపించడానికి.
ఎస్, మీరు అన్నట్టు కూడా ఆఫీసర్లకు ఫోన్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎందుకు రావట్లేదు, అసలు ఏంటి ఇంత పెద్ద వరద నీరుని కూడా ఎందుకు ఆక్రమణ చేస్తున్నారు? ఇక్కడ ఒక ఏఈ గారు ఉన్నారు, ఏఈ గారితో మాట్లాడదాం, అలాగే కౌన్సిలర్తో మాట్లాడదాం.
ఎమ్మెల్యేతో కూడా మాట్లాడి కూడా దీని సమస్యను పరిష్కరించే విధంగా కూడా వ్యవహరించాల్సిన అవసరం మన మీద ఉంది. ఒకసారి ఏ ఉంది తర్వాత ఒక్కసారి ఈ వరద చూస్తే అసలు తట్టుకోలేని పరిస్థితి ఉంది. ఒక్కొక్కటి మోకాలు లోతు అటు వెళితే. ప్రవీణ్ గారు నమస్తే అండి, నేను దేవేందర్ రెడ్డి ఫ్రమ్ raj news అండి.
చెప్పండి సార్.
సార్ ఇప్పుడు నేను మీరు లైవ్లో ఉన్నారు. ఇక్కడ ఈ మల్లంపేట కేవీఆర్ వ్యాలీలో మనం ఉన్నాము. ఇక్కడ ఈ వరద నీరు ఇంత ఉధృతంగా రావడానికి కారణం ఏంటి? దాదాపు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల ఫ్యామిలీస్కి కనీసం రోడ్డు కూడా లేకుండా పోయింది. ఏం చేశారు? ఎలా ఈ వరదను ఎలా కంట్రోల్ చేయగలుగుతారు?
సార్ కింది చెరువులోకి డైవర్షన్ పెట్టినాం సార్. నాలా కన్స్ట్రక్షన్ కూడా, డ్రైనేజ్ కన్స్ట్రక్షన్ ఒకటి చేసినాము.
ఓకే
అయితే సర్వీస్ రోడ్ దగ్గర నుంచి ఒక నా- నాలా ఒకటి చిన్నగా అయిపోవడం వల్ల వాటర్ ఫ్లో చాలా స్లోగా వెళ్తుంది సార్. దాని నుంచి ఇంకా రోడ్ కనెక్టివిటీకి వచ్చి లాస్ట్ మీటింగ్ లో శాంక్షన్ తీసుకున్నాం సార్. మేబీ వన్ మంత్ లో రోడ్ కంప్లీట్ అయిపోతుంది, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో అప్రోచ్ రోడ్ జేఎన్ఎస్ విల్లాస్ దాకా.
ఓకే
అయితే ఇన్ between ఉన్న connecting roads complete చేశాం.
అంటే one month sir one month back వర్షం పడ్డప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు అలా అలానే అయింది. అంటే స్టెర్లింగ్ హోమ్స్కి నోటీసులు జారీ చేసినా వాళ్ళు అధికార బలంతోనే ఆపించుకుంటున్నారు. అట్నుంచి నీళ్లు డైవర్ట్ కాకుండా బఫర్ జోన్లో నుంచి నీళ్లు వెళ్లకుండా అడ్డుకుంటున్నారని ఇక్కడ కాలనీ వాసులు ఆరోపిస్తున్నారు. అసలు స్టెర్లింగ్ హోమ్స్కు ఏంటి అంత ధైర్యం ఏంటి ఏంటి ఇది ఒకసారి ఏంటి అండి? అంటే స్టెర్లింగ్ హోమ్స్ వాళ్ళు ఏమైనా ఆపుతున్నారా
స్టెర్లింగ్ హోమ్ ఆపుతున్నారు అనేది మన దృష్టిలో లేదు సార్. మనం ఎంతసేపు లోపల డ్రైనేజ్ కంప్లీట్ చేసాం సార్. అంటే వాళ్ళది సర్వీస్ రోడ్ ఉన్నట్టుంది సార్ ఇష్యూ. అది ఏముందో హెచ్ఎండి వాళ్ళతో ఒకసారి మాట్లాడాలి సార్. మనం లోకల్లో ఉన్న డ్రైనేజ్ ఇష్యూ ఉంటే అది క్లియర్ చేసాం సార్. లోకల్ ఒక డ్రైనేజ్ ప్రాబ్లం ఉంటే అది వేసాం లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ వర్షం పడిన తర్వాతనే. ఒక డ్రైనేజ్ కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంతకుముందు రోడ్ నెంబర్ ఎయిట్ సెవెన్ కూడా బ్లాక్ అయ్యేటి మొత్తం.
సార్? సార్
అవన్నీ బ్లాక్ కాకుండా ముందుకు వెళ్ళిపోతున్నాయి, అవన్నీ క్లియర్ అయినాయి. రోడ్ నెంబర్ టెన్ లో ఒకటే ప్రాబ్లం ఉన్నది ఇప్పుడు, అది కూడా క్లియర్ చేయడానికి ప్రయత్నం సార్.
ఓకే ఓకే సార్, కొద్దిగా అంటే ఇక్కడ ప్రజల అవసరాల కోసం నిత్యావసరమైన రోడ్డును అయితే మీరు పునర్నిర్మించాల్సిన అవసరం ఉంది.
రోడ్ రోడ్ టేకప్ చేస్తాం సార్ కంపల్సరీగా. ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో రోడ్ కంప్లీట్ అయిపోతుంది సార్. అయితే అంతకుముందు ఆ కనెక్టింగ్ రోడ్స్ కూడా లేకున్నాయి సార్. దగ్గర దగ్గర one and half two crores దాకా పెట్టి అక్కడ ఉన్న మిగిలిన రోడ్స్ అన్ని కూడా కంప్లీట్ చేసాం సార్. ఓన్లీ లాస్ట్ రోడ్ ఒకటి మిగిలింది, అది కూడా కంప్లీట్ చేసేస్తాం సార్.
ఓకే అండి, thank you thank you అండి.
Thank you.
మొత్తానికి ఇది అంటే రోడ్లన్నీ అయితే ఎప్పటికప్పుడు పూర్తి చేసే కార్యక్రమాలు ఉన్నాయి. కానీ ఒక్కసారిగా మనం చూస్తే ఈ డ్రైనేజీ వ్యవస్థని, అసలు రోడ్డు ఏంటి, ఈడ డ్రైనేజ్ ఏంటి, నాలా ఏంటి, అసలు ఈ నీరంతా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి బ్లాక్ అవుతుంది అనేది కూడా తెలియని పరిస్థితి అయితే కనిపిస్తుంది. చూడవచ్చు, మోకాళ్ళ వంటి నెత్తితో పాటు కార్లు వెళ్ళే పరిస్థితి అయితే ఇక్కడ కనిపించట్లేదు. జేసీబీతోని ఏదో చేసే ప్రయత్నం అప్పటికప్పుడు కంటితుడుపు చర్యగా చేసే అవకాశాలు ఉన్నాయి. నిన్నటికి నిన్న ఒక బాలుడు మృతి చెందారు. అంటే ఇక్కడికి వస్తే ప్రాణాలతో ఉంటామా, ఈ దారి గుంటే వెళ్తే సేఫ్గా ఇంటికి వెళ్తామా అనే అదైతే ఇక్కడైతే కనిపిస్తుంది. ఇంకొంతమంది కూడా వీళ్ళందరినీ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇలాంటి బాధలు గత నెల రోజుల క్రితం భరించారు, ఇప్పుడు భరిస్తున్నారు. రేపు మళ్ళీ వర్షం పడినా కూడా ఇదే పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ఇంకా ఏం వీళ్ళ డిమాండ్స్ ఏంటి, ఇక్కడ రోడ్ ఇంకా ఏ విధంగా ఉండాలనేది కూడా చెప్తాం. చెప్పండి, ఏంటి అసలు ఇంత ఇలాంటి వాతావరణంలో మీరు ఎలా ఉంటున్నారు? సముద్రాన్ని తలపించే విధంగా కనిపిస్తుంది కాలనీలు.
మేము వచ్చిన కొత్తలో ఇంత దారుణంగా లేదు. రీసెంట్గా మాకు తెలిసింది ఏంటంటే స్టెర్లింగ్ హోమ్స్ వాళ్ళు రోడ్ వాటర్ ఫ్లో అవ్వకుండా డైవర్ట్ చేశారని తెలిసింది. దానివల్లనే ఈ యొక్క ఈ పరిస్థితి తలెత్తింది. యాక్చువల్లీ ఎందుకంటే ఇప్పుడు బఫర్ జోన్ అనేది ఒకటి ఉంది ఓఆర్ఆర్ ప్రకారం. దాని చుట్టుపక్కల వాళ్ళ వాళ్ళు మీరు చూస్తూ ఉంటే కంప్లీట్ అవుటర్ రింగ్ వాళ్ళు కట్ చేసుకొని అవుట్ మన సర్వీస్ రోడ్ని రోడ్ వేసుకుర్రు. ఆ రోడ్ వేయనీకే వాటర్ ఫ్లోని బ్లాక్ చేసిర్రు. అక్కడ బ్లాక్ చేసేసరికి ఈ వాటర్ మొత్తం ఇలా వచ్చేస్తున్నాయి. లాస్ట్ టైం కూడా కంప్లైంట్ చేసినాం, వాళ్ళకి నోటీస్ ఇచ్చిందని తెలిసింది, కానీ వాళ్ళు ఎవరు రెస్పాండ్ కారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఇంటర్నల్ వాళ్ళకి అందరూ కలిసిపోయి ఉన్నారు మొత్తం.
చెప్పండి sir, outer ring road service road కూడా అవతల సైడ్ వరద ఎక్కువ ఉధృతం అవడానికి కారణం అవతల సైడ్ కూడా సర్వీస్ రోడ్ని పట్టించుకోకుండా మొత్తం రోడ్లు వేసుకుంటూ వచ్చడం జరిగింది, కాలనీలు కలుపుకుంటూ. దానివలన ఎలాంటి ఉన్నది?
అదే ప్రాబ్లం ఏంటంటే ఈ గవర్నమెంట్ కొంచెం బఫర్ జోన్ ఇవన్నీ సర్వీస్ రోడ్ పక్కన సర్వీస్ రోడ్ ఎటువంటి కట్టడాలు లేకుండా గవర్నమెంట్ బఫర్ జోన్ ఇయ్యి డ్రైనేజ్ పోవడానికి క్లియర్గా ఉండాలి. ఇది మెయిన్ బోరంపేట చెరువు కూడా చెరువు కూడా కట్ట కట్టగటం వల్ల వాటర్ అంతా ఇక్కడికి వచ్చి అన్ని ఇక్కడ ఇక్కడ ఉన్న ప్రదేశాలన్నీ ప్రజలందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో గవర్నమెంట్ దయచేసి ఇక రోడ్డు ఇక రోడ్డు కంప్లీట్ హైట్ పెంచి కన్స్ట్రక్షన్ చేసి ప్రాపర్గా డ్రైనేజ్ సిస్టము చేస్తే అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ రెక్టిఫై పర్మనెంట్గా రెక్టిఫై అవుతుంది.
ఓకే, మొత్తానికి చాలామంది కూడా ఎన్ఆర్ఐలు ఇక్కడ ఇల్లు తీసుకొని వాళ్ళంతా విదేశాలకు ఆరు నెలలు సంవత్సరం పాటు విదేశాల్లో ఉండి పిల్లలు ఇక్కడ చాలా సేఫ్గా ఉంటారు, వారిని ఎ- ఎలాగైనా కూడా మనం ఆ, చదివించుకోవచ్చు, ఇక్కడ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, ఇక్కడికి వస్తే చాలా సేఫ్ అనుకున్న వాళ్ళంతా కూడా బిక్కు బిక్కును అంటున్నారు. ఒక ఎన్ఆర్ఐ మనతో ఉన్నారు, ఆయన కూడా ఇక్కడనే కాలనీ నివాసం. సార్ చెప్పండి, ఏంటి ఇలాంటి పరిస్థితుల్లో మీరు అమెరికాలో ఉంటే కుటుంబం సేఫ్గా ఉందని మీరు అనుకుంటారా?
అది కాదండి, మనం ఒక ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి అధికారులందరూ కూడా please do not come out of the house, is that a solution? ఒకసారి ఆలోచించండి. అంటే మనము ఇప్పుడు ఇంకెప్పుడు మనం చంద్రుడి దగ్గరికి పోయే రోజులు ఉన్నాయి, ఇంకా ఈ రోజు మనం ఇంట్లోంచి బయట రావద్దంటే ఏంటన్నట్టు ఇది? Is that a solution? Do we don't we have a permanent solution? Actually I don't even understand that. ఇక్కడ స్కూల్స్ బాగున్నాయి, అన్నీ ఉన్నాయని చెప్పేసి పిల్లల్ని సెట్ చేసి అన్నీ చేస్తే కనీసం స్కూల్కి వెళ్ళటానికి కూడా ఛాన్స్ లేదు, ఇంట్లోంచి బయటకు వచ్చే ఛాన్సే లేదు. అంటే you can be you can be blind but not this blind. Please officers, you have to wake up, open your eyes and make sure that you provide minimum basic facilities of for the community and then ensure that they have a safer place to live. That's what I request, really. I don't want to go into politics and all the all the crap. All the crap can be handled by the, in the political time. We know what, what whom to vote now. We realize it now. It's all, it's, it's all blah, blah, blah. You talk and you talk big talks, but you don't do any actions. That's what I can see here. And I never seen any M L A, M L C or anyone coming in here and helping us, but it's not gonna help us. Anyway, at least I'm requesting officers to have a, a, a you know, complete action on this and then make sure that we have a uh, commuting of the road and facilities that at least day-to-day activities must be restored properly and ensure that we have a smooth, smooth day-to-day run activities. But just don't give a statement that, oh, you can't come out of the house. That doesn't help. Please, that doesn't help. Stop that, stop that nuisance that. We can't even get a milk in a day. What the hell is that you're talking about?
It can't run day like this. Okay, please, I'm requesting officers to have a have a scrutiny on this area and ensure that all the all the blockages must be restored immediately and ensure that water will not be stopped in between the properties and communities. Thank you so much.
Okay అండి, మొత్తానికి ఇది పరిస్థితి. అంటే ఈ ఇంట్లో నుంచి బయటికి రావద్దని ఉచిత సలహాలు ఇచ్చి ఇలాంటి ఇబ్బందులు పెట్టొద్దు అంటున్నారు. ఇప్పుడు మనం డ్రైనేజీ ఎక్కడుంది, కనీసం ఏది ఎక్కడుందో తెలియని పరిస్థితి. ఇలాంటి ఆటో వస్తున్న సందర్భంలో ఇగో ఇక్కడ ఇక్కడ డ్రైనేజ్ కూడా అంటే దాదాపు ఇగో ఈ విధంగా వెళ్ళుకుంటుంటే అంటే ఏదైనా క్రాస్ రోడ్ ఉంది అని చెప్పేసి అని ఇలా వస్తే ఇక్కడ డ్రైనేజీ ఉంది, డ్రైనేజీలో మ్యాన్ హోల్ తెరుచుకొని ఉంది కూడా ఇక్కడనే ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి పడిపోతే మళ్ళీ ఎక్కడ కూడా కనబడని పరిస్థితి ఇక్కడ ఉన్నట్టు కూడా మనం చెప్పవచ్చు. ఎక్కడో తిరుపతిలో పులులను పులులను అడ్డుకోవడానికి కర్రలతో వెళ్ళాలి అనుకున్న సందర్భంలో ఇప్పుడు కర్రలు పట్టుకొని కూడా ఎక్కడెక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమున్నాయి, అసలు పాములు ఉన్నాయా తేళ్లు ఉన్నాయా అని కూడా టార్చ్ లైట్ పెట్టుకొని కట్టెలు పట్టుకొని తిరగాల్సిన పరిస్థితి కేవీఆర్ వ్యాలీలో కొనసాగుతుంది అని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు. ఒక్కసారిగా సముద్రాన్ని తలపించే విధంగా ఈ కాలనీ ఉండడం, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక రోడ్డుకు అప్రోచ్మెంట్ రోడ్డుకు వేరే కాజుపల్లి విలేజ్కి వెళ్లేందుకు కూడా అక్కడ కూడా పూర్తిగా బ్లాక్ అయిపోవడము, ఎక్కడికక్కడ చుట్టూ జల దిగ్బంధం కావడంతో దాదాపు ఐదు వందల కుటుంబాలు అయితే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయి. పిల్లల్ని అలాగే వీళ్ళందరినీ కూడా పంపించాలన్నా కూడా ఇక్కడి నుంచి జర్నీ చేయాలన్నా కూడా చేయలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మ్యాన్ హోల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఒకవేళ ఇక్కడ నీరుని ఎలా పంపించాలి అని చెప్పేసి మనం మీడియా వస్తుంది, రాజ్ న్యూస్ వస్తుందన్న సందర్భంలో మున్సిపల్ నుంచి వెళ్ళి జేసీబీ కూడా పంపించి ఇక ఇక్కడ చేసేది ఏమీ లేదు, ఇక్కడ ఎంత చేసినా కూడా వరద ఇక్కడనే వస్తుంది, సర్వీస్ రోడ్డుకు చేస్తే మాత్రమే తప్ప ఇక్కడ ఏం చేయలేని పరిస్థితి ఉంది అని చెప్పేసి కూడా గమనించి మళ్ళీ వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. మరొకసారి కౌన్సిలర్కి ఫోన్ చేద్దాం. అతను దుండిగల్ మున్సిపాలిటీ చైర్మన్ భర్త, ఇక్కడ స్థానిక కౌన్సిలర్. అతను ఏ విధంగా రెస్పాండ్ అవుతాడు, దీనికి ఎలాంటి బాధ్యత వహిస్తాడు అనేది కూడా ఒకసారి ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏఈ మాత్రం మేము నాలాలు వేసాము, అలాగే డ్రైనేజ్ వేసాము, తర్వాత నీళ్ళంతా పంపించే కార్యక్రమం అయితే కొనసాగుతుంది, రోడ్డు కూడా శాంక్షన్ అయింది అని చెప్తున్న సందర్భంలో ఇక్కడున్న స్థానిక కౌన్సిలర్ ఎలాంటి సమాధానం ఇస్తారు? స్టెర్లింగ్ హోమ్స్ ముందు కట్టిన కట్ట వలన ఇన్ని కాలనీలు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏంటి? అసలు ఆ బీఆర్ఎస్ నేతల అండదండలు అక్కడ బొల్లారం నేత నుంచే సంగారెడ్డి నుంచి ఉన్నాయి. మంత్రులను పిలిచి కూడా అవసరమైతే అతను విందు వినోదాలు ఇచ్చి అతను తన పనులు చేయించుకుంటారని, ఆ ఫ్యామిలీ బొల్లారంలో చాలా అదిగా వ్యవహరిస్తుంది అని చెప్పేసి ఆరోపణల నేపథ్యంలోనే ఇంకా వారిని ఎవరిని టచ్ చేయకపోవడంతో ఇక్కడ ఈ ఈ తతంగం నడుస్తున్నట్టు తెలుస్తున్నది. మొత్తానికి కృష్ణ ఫోన్ నెంబర్ కలవట్లేదు. మరొకసారి ఎమ్మెల్యేకైనా ట్రై చేద్దాం. ఎమ్మెల్యే మాట్లాడతారా, అసలు ఎమ్మెల్యే ఏం సమాధానం ఇస్తారో, అసలు ఎమ్మెల్యే ఈ ఏరియాకు వచ్చారు, అసలు ఈ ఏరియాలో ఎమ్మెల్యే ఎవరనే పరిస్థితి కూడా చాలామందికి తెలియదు. ఎమ్మెల్యే ఎవరు, ఇక్కడ ఉన్నది వివేకానందేనా అనే ఉంది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి కనిపించట్లేదు. ఒకసారి ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్యే ట్రై చేద్దాం, మాట్లాడతారా? ఇలాంటి పరిస్థితిని ఎలా అర్థం చేసుకోవచ్చు? ప్రాణాలు పోయిన తర్వాత వచ్చి సంప్రదింపులు కొనసాగించి ఎక్స్గ్రేషియా ఇస్తామని కాదు, ఇలాంటి పరిస్థితుల్లో ఇంత సముద్రాన్ని తలపించే విధంగా ఈ రోడ్లోకి వెళ్ళి వెళ్ళడము, ఉండడం, స్టెర్లింగ్ హోమ్స్ ఇలా నుంచి రోడ్డు పర్మిషన్ తీసుకొని అక్కడికి ఇంతవరకు రాకపోవడంతో మ్యాన్ హోల్స్ కూడా ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ నాలాలు తవ్వి ఇష్టమున్న సారిగా మోకాళ్ళ కంటే ఎక్కువ లోతు, ఇక్కడి నుంచి కార్లు వెళ్ళాలన్నా బైకులు వెళ్ళాలన్నా కూడా స్కిడ్ అయి పడిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎమ్మెల్యే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో అధికార యంత్రాంగం మొద్దు నిద్రలో ఉంటే, ఒక ప్రజాప్రతినిధి, ఒక మీడియా పర్సన్ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే, ఒక ఎమ్మెల్యే అయ్యుండి ఇలాంటి ఫోన్లు లిఫ్ట్ చేయకపోవడం, తర్వాత కూడా మళ్ళీ కాల్ బ్యాక్ చేయకపోతే ఎలా ఓటేస్తారు, ఎలా గుర్తిస్తారు? వివేకానంద గారు, మీరు ఇలాంటి ఏరియాకు వచ్చి పరిశీలించి సమస్యల్ని పరిష్కరించే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. మరొకసారి ఇలాంటి ఏరియాలో నిన్నటికి నిన్న మీ ఏరియాలోనే ఒక బాలుడు చనిపోయారు. మీ ఏరియాలోనే అటు మేడ్చల్ ఉన్న మేడ్చల్ నియోజకవర్గం సంబంధించిన గండ్లపోచంపల్లిలో కూడా పూర్తిగా నీటిని మునిగాయి. అక్రమ నిర్మాణాలకు మీరు తావిచ్చి కబ్జాలు చేసుకునే విధంగా ఎమ్మెల్యే గారు ప్రోత్సహించడం వలన ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి కూడా పూర్తిగా చెప్పడం నేపథ్యంలో ఎన్నో కబ్జాలతోనే ఇలాంటి వరదలు రావడం, ఇష్టానుసారంగా ఎత్తులు లేపడం, సర్వీస్ రోడ్లను ఆక్రమించుకోవడం, మిగతా వాటన్నింటినీ ఈ విధంగా కబ్జాలో భాగంగానే ఇలాంటి వరదలు, ముప్పు, ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తున్నాయి అని చెప్పేసి కూడా ఇక్కడ ప్రజలు అయితే ఆరోపిస్తున్నారు.